Hi viewers, Robert Kiyosaki రాసిన rich dad poor dad పుస్తకంలోని ఎనిమిదవ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయం పేరు అడ్డంకులను అధిగమించడం. ఆర్థిక అక్షరాస్యత ఉన్నప్పటికీ ఆర్థిక స్వాతంత్ర్యాన్ని సాధించడంలో ప్రజలు ఎదుర్కొనే ఐదు ముఖ్యమైన అడ్డంకులను రచయిత వివరిస్తారు. అవి ఏమిటో తెలుసా? భయం, నిర్లిప్తత, బద్ధకం, చెడు అలవాట్లు మరియు దురహంకారం. ఈ వీడియోలో వీటిని వివరంగా చర్చిద్దాం, రండి. మొదటిది, భయం. డబ్బు పోగొట్టుకుంటామనే భయం సహజం. ఇది ధనవంతులకు కూడా ఉంటుంది. కానీ ఈ భయాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేదే ముఖ్యం. ఓటమిని స్వీకరించడం జీవితంలో చాలా ముఖ్యం. ధనవంతులు, పేదవారు వీరి మధ్య ముఖ్యమైన తేడా ఏమిటంటే భయాన్ని ఎలా ఎదుర్కొంటారు అనేది. ధనవంతులు భయాన్ని అవకాశంగా చూస్తారు, పేదవారు భయపడి వెనక్కి తగ్గుతారు. ఉదాహరణకు, ఒక వ్యాపారంలో నష్టం వస్తుందని తెలిస్తే పేదవారు భయంతో వదిలేస్తారు. కానీ ధనవంతులు నష్టానికి కారణాలను విశ్లేషిస్తారు, తప్పులను సరిదిద్దుతారు, మళ్లీ ప్రయత్నిస్తారు. అందుకే చిన్న వయస్సులోనే పెట్టుబడులు పెట్టాలని రచయిత చెబుతున్నారు. చక్రవడ్డీ శక్తిని మన్హటన్ ద్వీపంతో వివరిస్తాడు. ఇది చాలా శక్తివంతమైన విషయము. రెండవది, నిర్లిప్తత. భయం, సందేహం మనల్ని కదలనివ్వవు. నేను చేయలేను అనే ఆలోచనలు మనల్ని ఆపేస్తాయి. ఇతరుల ప్రతికూల వ్యాఖ్యలు మనల్ని మరింత నిరుత్సాహపరుస్తాయి. పీటర్ లించ్ దీనిని గోల అంటారు. అంటే ఇతరుల మాటలను పట్టించుకోవద్దు అని అర్థం. మూడవది, బద్ధకం. బద్ధకం అంటే కేవలం సోమరితనంగా ఉండటం కాదు. కొందరు డబ్బు కోసం అతిగా పనిచేస్తారు, కానీ తెలివిగా కాదు. ఒకే పనిలో ఉండి వేరే అవకాశాల గురించి ఆలోచించరు. ఇది కూడా ఒక రకమైన బద్ధకమే. దీనికి పరిష్కారం కొంచెం ఉత్సాహం. నేను కొనలేను అని కాకుండా నేను ఎలా కొనగలను అని ప్రశ్నిస్తే కొత్త ఆలోచనలు వస్తాయి అని రచయిత చెబుతారు. డబ్ల్యూ I I F M అంటే what's in it for me అంటే నాకేమి లాభం అని అర్థం. ఈ ప్రశ్న బద్ధకాన్ని జయిస్తుంది. నాల్గవది, చెడు అలవాట్లు. మన అలవాట్లే మన ఆర్థిక భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ధనవంతులు తమకు తాము ముందుగా చెల్లించుకుంటారు, ఆ తర్వాత ఇతరులకు. ఇది వారిని ఆర్థికంగా బలపరుస్తుంది. బిల్లులు కట్టడానికి డబ్బు లేకపోతే అది వారిని మరింత కష్టపడి పనిచేయడానికి మరియు డబ్బు సంపాదించడానికి ప్రేరేపిస్తుంది. నేను దీన్ని కొనలేను అనే భావన బదులు నేను దీన్ని ఎలా కొనగలను అని ప్రశ్నించడం చాలా ముఖ్యం. ఆలోచించండి. చివరిది, దురహంకారం. అహం మరియు అజ్ఞానం కలయికే దురహంకారం. నాకు తెలిసిన విషయాలు నాకు డబ్బు సంపాదించి పెడతాయి, తెలియనివి నష్టాన్ని కలిగిస్తాయి అని రిచ్ డాడ్ అంటారు. తమకు అన్నీ తెలుసని అనుకునేవారు కొత్త విషయాలు నేర్చుకోలేరు మరియు నష్టపోతారు. కాబట్టి నేర్చుకుంటూ ఉండటం చాలా ముఖ్యం. ఈ వీడియోలో మనం ఆర్థిక స్వాతంత్ర్యానికి ఉన్న ఐదు ప్రధాన అడ్డంకుల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.
తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవాలంటే rich dad poor dad తొమ్మిదో అధ్యాయం చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.